యేసు ప్రభువు గలిలయలోని కపెర్నహూము గ్రామంలో నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన కానా వద్ద ఉన్నప్పుడు ఒక ప్రధానాధికారి వచ్చి, ప్రభువా, నా కుమారుడు రోగి అయి చనిపోవుటకు సిద్ధంగా ఉన్నాడు అనెను. నా కుమారుడు చనిపోవక మునుపే నీవు అతని వద్దకు వచ్చి అతనిని స్వస్థపరసము అనెను. అప్పుడు యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పెను. ఆ ప్రధాన అధికారి యేసుప్రభు చెప్పిన మాటలు విని నమ్మి తన ఇంటికి వెళ్ళిపోయెను. అతడు ఇంటికి ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పెను. ఆ అధికారి ఎన్ని గంటలకు తన కుమారుడు స్వస్థపరచబడినాడని దాసులను అడగగా, నిన్న ఒంటిగంటకు మీ కుమారుడు జ్వరం నుండి స్వస్థపరచబడినాడని ఆ అధికారితో చెప్పిరి. యేసు ప్రభువు తన కుమారుడు బ్రతికి ఉన్నాడని అధికారికి చెప్పిన సమయం కూడా అదే అని ఆ అధికారి గ్రహించెను. అందువలన అతను అతను ఇంటివారు యేసును విశ్వసించిరి, యేసుప్రభువుని నమ్మిరి. ఇది యేసుప్రభువు చేసిన రెండవ సూచక క్రియ.